హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి మనకి మాఘమాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి బాలాజీ ఐడల్స్, దీపలక్ష్ములు, Lakshmi idols, Lakshmi Balaji small size దీపాలు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అష్టలక్ష్మి ఉర్లీ బౌల్స్, అష్టలక్ష్మి కలసాలు, వుడ్ ట్రేలు ఇవన్నీ కూడా వచ్చేసాయండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి చూడండి, మీరు ఎంతగానో అడుగుతున్న లోటస్ స్టాండ్లు, అదేవిధంగా అష్టలక్ష్మి కలసాలు కూడా మనకి స్మాల్ సైజులో వచ్చేసాయండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి. ఇందులో మనకి టూ ఫినిషింగ్స్లో అయితే వచ్చేసాయి. మనకు ఒకటి యాంటిక్ ఫినిషింగ్ వస్తుందండి, ఒకటి వచ్చేసరికి గోల్డ్ పాలిష్ వస్తుంది. రెండు కూడా చాలా చక్కగా ఉంటాయి, సేమ్ వెయిట్ వస్తున్నాయండి. అంటే ఫినిషింగ్ వైజ్ అయితే క్లియర్గా చూపిస్తున్నాను. మనకి హాఫ్ లీటర్ వాటర్ అయితే పడతాయండి ఇందులో. చాలా చక్కగా ఉన్నాయి. ఒక 600 ml వరకు పట్టొచ్చు. వెరీ బ్యూటిఫుల్ అండి. స్మాల్ సైజు చాలా బాగున్నాయండి. మనకి అష్టలక్ష్మి కలసం హైట్ వచ్చేసరికి ఓన్లీ 5.5 ఇంచెస్ అయితే వస్తుందండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ ఫినిషింగ్ అండి. ప్రైస్ కూడా ఓన్లీ 1850 రూపీస్ అండి. బెస్ట్ ప్రైస్లో ఉంది, చాలా బాగుంది. ఇందులోనే మనకి గోల్డ్ ఫినిషింగ్ అండి. గోల్డ్ ఫినిషింగ్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఏ ఫినిషింగ్ కావాలితే ఆ ఫినిషింగ్ అయితే తీసుకోవచ్చండి. రెండు కూడా చాలా బాగున్నాయి, సేమ్ సైజ్ అండి. అదేవిధంగా మనకి ఈ లోటస్ స్టాండ్లు బిగ్ సైజ్ అడిగారండి. ఇప్పుడు మళ్ళీ మనకి బిగ్ సైజ్ అయితే స్టాక్ వచ్చేసాయి. చూడండి, మనకి బిగ్ సైజ్ వచ్చేసరికి 5 ఇంచెస్ అయితే వస్తుందండి. చాలా చక్కగా ఉన్నాయండి ఫినిషింగ్ వైజు. మనం ఏమైనా లక్ష్మీ అమ్మవారి విగ్రహాలు పెట్టుకోవడానికి, ఇలా అష్టలక్ష్మి కలసాలు అది పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. మనకి లోటస్ స్టాండ్ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ 400 అండి. మనకి అష్టలక్ష్మి కలసాలు ఈచ్ వన్ 1950 అండి. నెక్స్ట్ మనకి ఇందులోనే అష్టలక్ష్మి ఉర్లీ కూడా వచ్చేసిందండి. మనం కావాలంటే ఉర్లీలో కూడా సెట్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుందండి. చూడండి, చుట్టూరా కూడా మనకి అష్టలక్ష్మిలో వచ్చి స్మాల్ సైజ్ ఉర్లీ అండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి. 3Dలో ఎంత చక్కగా వచ్చేసిందో చూడండి. మనకి ఇంచెస్ చూసుకుంటే ఈ ఉర్లీ 5.5 ఇంచెస్ అయితే వస్తుందండి వెడల్పు వచ్చేసరికి. హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ పైన వస్తుందండి. ఇంచుమించుగా 4 ఇంచ్ వరకు వస్తుంది హైటు. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి 2800 అండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి. ఇందులో కూడా మనం చక్కగా చిన్న స్టూల్ ఏదైనా వేసుకుని ఈ విధంగా అష్టలక్ష్మి కలసం కూడా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా కూడా సెట్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇలా సెట్ కింద కావాలంటే ఇలా సెట్ కింద తీసుకోవచ్చు. లేదంటే మీకు తక్కువ ప్రైస్లో కావాలంటే ఇలా కమలం స్టాండ్ ఈ విధంగా సెట్ కింద కూడా తీసుకోవచ్చండి. చాలా బాగున్నాయి రెండు కూడా.
నెక్స్ట్ మనకి అదే విధంగా ఇప్పుడు మాఘమాసం స్పెషల్ చూడండి. ఈ విధంగా మనకి శంకు చక్రం గోవిందనామం వచ్చేసి మనకి ఒక పాట్ మోడల్లో అయితే వచ్చేసిందండి. బిగ్ సైజ్ అండి. మనం వెంకటేశ్వర స్వామి కలసం కింద అది పెట్టుకోవడానికి బిగ్ సైజ్ కూడా చాలా మంది అడుగుతున్నారు. చాలా స్ట్రాంగ్గా సాలిడ్గా వచ్చాయండి మనకి నామం అది కూడా చాలా బాగుంది. మనకి వాటర్ కెపాసిటీ వచ్చేసరికి 3 లీటర్స్ అయితే పడుతుందండి. 3 లీటర్స్ ఈజీగా పడుతుంది. 3-3.5 లీటర్స్ వరకు పడుతుందండి. మనకి ఈ కలసం హైట్ వచ్చేసరికి 8 ఇంచెస్ అయితే వస్తుందండి. ఈ వెడల్పు చూసుకుంటే మనకి 5.5 ఇంచెస్, ఇంచుమించుగా 6 ఇంచ్ వరకు వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 4800 అండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాం. హెవీ వెయిట్ అయితే వస్తుందండి. మనకి 1 kg వెయిట్లో అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 3Dలోనే యాంటిక్ ఫినిషింగ్లో లక్ష్మీ బాలాజీ దీపాలండి. ఇవి కూడా చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయండి. వెరీ స్మాల్ సైజ్ అయితే వస్తాయి దీపాలు. చూడండి ఈ విధంగా వస్తాయండి. ఫినిషింగ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. ఈ విధంగా వస్తాయి, స్మాల్ సైజ్ వస్తాయండి. ఇదంతా కూడా మనకి 3Dలోనే యాంటిక్ ఫినిషింగ్ అండి. ఈ దీపాలు పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 750 రూపీస్ పడుతున్నాయండి. లక్ష్మీ బాలాజీ దీపాలు మనకి హైట్ చూసుకుంటే 3.2 ఇంచెస్ ఆ విధంగా అయితే వస్తున్నాయండి. హైట్ వచ్చేసరికి చాలా బాగున్నాయి. అదేవిధంగా మనకి పికాక్ వచ్చి ఈ విధంగా దీపాలు వచ్చాయి చూడండి. ఇవి కూడా చాలా సాలిడ్గా వచ్చాయి, చాలా బాగున్నాయండి. మనం డెకరేషన్ పర్పస్ లక్ష్మీ అమ్మవారి దగ్గర అది పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి. 1450 పడుతున్నాయండి. మనం దీపం కింద కూడా వెలిగించుకోవచ్చు, లేదంటే పసుపు కుంకుమ వేసుకుని కూడా పెట్టుకోవచ్చండి లక్ష్మీ అమ్మవారి దగ్గర అది కూడాని చాలా బాగున్నాయండి. నెక్స్ట్ మనకి లక్ష్మీ ఐడల్స్ కూడా స్టాక్ ఉన్నాయండి. చూడండి ఈ విధంగా లక్ష్మీ ఐడల్ దగ్గర అటు ఇటు పెట్టుకుంటే చాలా బాగున్నాయి. ఈ లక్ష్మీ అమ్మవారు మనకి ప్రైస్ వచ్చేసరికి 1150 అండి. కమలంలో కూర్చుని ఉన్నారు ధనలక్ష్మి అమ్మవారు. హైట్ వచ్చేసరికి మనకి ఇంచుమించుగా 3.5 ఇంచెస్ పైన అయితే వస్తున్నారండి లక్ష్మీ అమ్మవారు. ఓన్లీ 1150. నెక్స్ట్ మనకి ఇంకొక లక్ష్మీ అమ్మవారు అండి. ఈ లక్ష్మీ అమ్మవారు కూడా మనకి ధనలక్ష్మి అమ్మవారు అండి. కొంచెం స్మాల్ సైజ్ అండి. మనకి ఒక 3 ఇంచెస్ అయితే వస్తున్నారు ఈ అమ్మవారు. 850 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి సరస్వతి అమ్మవారు కూడా ఉన్నారండి. చూడండి గోల్డ్ ఫినిషింగ్ ఇలా సరస్వతి అమ్మవారి దగ్గర కూడా చక్కగా పెట్టుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 800 అండి. సరస్వతి అమ్మవారు హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ వరకు వస్తున్నారండి. చాలా బాగున్నారండి. గోల్డ్ ఫినిషింగ్ అయినా సరే చాలా బాగున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మనకి మాఘమాసం స్పెషల్గా అయితే తెప్పించాము. చూడండి బాలాజీ ఐడల్లో చైన్స్ వస్తాయి పక్కన. ఈ మోడల్ అయితే చాలా మంది అడిగారు. మనకి స్వామివారి హైట్ వచ్చేసరికి 6 ఇంచెస్ పైన అండి. 6.2 ఇంచెస్ ఆ విధంగా వస్తున్నారు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1000 రూపీస్ అండి. చాలా బాగుందండి. ఫినిషింగ్ వైజ్ ప్రీమియం క్వాలిటీ వచ్చింది.
అదేవిధంగా మనకి దీపకన్యలు, ఇవి కూడా ప్రీమియం క్వాలిటీ అండి. చాలా సాలిడ్గా హెవీ వెయిట్లో వస్తాయి. ఎంత చక్కటి ఫినిషింగ్ చూడండి, చాలా బాగా వస్తాయండి. మనం చక్కగా దీపాలు వెలిగించుకోవడానికి లేదంటే లక్ష్మీ అమ్మవారి దగ్గర అది పసుపు కుంకుమ వేసి పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి మనకి దీపకన్యలు ఓన్లీ 1100 పడుతున్నాయండి. చాలా సాలిడ్ పీసు. మనకి హైట్ వచ్చేసరికి దీపకన్యలు 4.5 ఇంచెస్ హైట్ అండి. ఇలా సెట్ కింద కూడా కావాలంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఇలా స్టూల్ మీద పెట్టేసుకోవచ్చు అండి. వుడెన్ స్టూలు, పైన బ్రాసు వస్తుందండి, షీట్ వస్తుంది. చాలా బాగుంది చూడండి. ఈ స్టూల్ కూడా క్లియర్గా చూపిస్తాను చూడండి. మనం ఏమైనా విగ్రహాలు అది పూజలు చేసుకున్నప్పుడు పెట్టుకోవడానికి స్మాల్ సైజ్ అండి ఇవి. చాలా మంది అడుగుతున్నారు. మనకి ఇంచెస్ వచ్చేసరికి 8 ఇంచెస్ అయితే వస్తుందండి. ఇలా చూసుకుంటే ఈ వెడల్పు 5.5 ఇంచెస్ పైన అండి, 6 ఇంచెస్ అయితే వస్తుందండి వెడల్పు. ఈ స్టూల్ ప్రైస్ వచ్చేసరికి 580 రూపీస్ పడుతుందండి. ఇందులో మీకు కావాలంటే కొంచెం బిగ్ సైజ్ స్టూల్ కూడా ఉందండి స్టాకు, అది కూడా చూపిస్తాను. ఇది కొంచెం బిగ్ సైజ్ అండి. మనకి పైన డిజైన్స్ అయితే కొంచెం చేంజ్ అవుతాయండి. ఇవైతే సేమ్ డిజైన్ ఉన్నాయి. మనకి బిగ్ సైజ్ వెడల్పు వచ్చేసరికి 9.5 ఇంచెస్ వస్తుందండి. పొడవు వచ్చేసరికి, వెడల్పు వచ్చేసరికి సేమ్ అండి, 6 ఇంచెస్ వస్తుంది. బిగ్ సైజు 680 రూపీస్ అండి. స్మాల్ సైజ్ వచ్చేసరికి మనకి 580 అండి. ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చు ఎవరికైనా కావాలంటే. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజులో ఈ దీపాలు కూడా చాలా మంది అడిగారు చూడండి. ఈ విధంగా శంకు చక్రం గోవిందనామం వస్తుంది. చాలా క్యూట్గా ఉన్నాయండి స్మాల్ సైజ్ రావడం వల్ల. ఈ విధంగా పేర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 350 రూపీస్ పడుతున్నాయండి. చాలా సాలిడ్గా వస్తాయండి ఇవి కూడా. మనకి హైట్ ఒక 1.5 ఇంచెస్ హైట్ వస్తాయి. నెక్స్ట్ అదేవిధంగా చూడండి, స్వామివారు శంకు చక్రం గోవిందనామం అండి. ఓన్లీ 850 రూపీస్ అండి. ఐడల్ కాస్ట్ వచ్చేసరికి మనకి 4 ఇంచెస్ హైట్లో అయితే వస్తుంది. చాలా బాగుంది. నెక్స్ట్ మనకి ఈ ప్లేట్ చూడండి, మనకి స్టాండ్ ప్లేట్ అండి, స్టాండ్ లెగ్ ప్లేటు. ఇవి చాలా మంది అడిగారు, ఇప్పుడైతే మనకి స్టాక్ వచ్చాయి. బిగ్ సైజ్ అండి ప్లేట్, మనకి 6 ఇంచెస్ అయితే వస్తుందండి. చక్కగా ఇలా మనం బిగ్ సైజ్ ఐడల్స్ ఏమైనా సరే పెట్టేసుకోవచ్చండి. మనకి ఒక 2-3 ఐడల్స్ ఉన్నా సరే పెట్టేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది ప్లేట్ కూడా. మనకి ఈ గంగాళం బౌల్స్ కూడా చాలా మంది అడిగారండి. చూడండి మళ్ళీ మనకి స్టాక్ వచ్చేసాయి. మనకి ఒక పక్కన స్వామివారి ఫేస్ వస్తున్నారు, ఎంత చక్కగా నీట్ ఫినిషింగ్ అయితే వస్తాయండి. ఒక పక్కన లక్ష్మీ అమ్మవారు వస్తారండి. మనకి హ్యామర్డ్లో చాలా నీట్గా వస్తుందండి ఫినిషింగ్ కూడా. ఇవి ఈచ్ వన్ వచ్చేసరికి 850 రూపీస్ పడుతుందండి. ఇవి కూడా మనకి మాఘమాసం సందర్భంగా చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు మళ్ళీ స్టాక్ వచ్చేసాయండి. ఇవి వెంటనే అయిపోతున్నాయండి, స్టాక్ రావగానే మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. చాలా బాగున్నాయండి ఇవి కూడా. మనకి ఇవి హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ వరకు హైట్ వస్తుందండి. వెడల్పు వచ్చేసరికి 2.5 ఇంచెస్ అండి. మనకి న్యూ మోడల్ అయితే ప్లేట్స్ వచ్చేసాయండి. ఇవైతే హెవీ వెయిట్, చాలా సాలిడ్ పీస్లు అండి. మనకి కంచాలు వస్తాయి కదా కంచులో, అదే విధంగా వచ్చేసాయండి. కాకపోతే ఇవి బ్రాస్లోనే వచ్చాయి. చాలా సాలిడ్ పీస్లు అండి. మనం ఒక్కసారి పర్చేస్ చేస్తే లైఫ్ లాంగ్ ఈ విధంగానే ఉంటాయి. మనకి చక్కటి పికాక్ డిజైన్ కూడా వచ్చింది చూడండి, ఎంత బాగుందో ప్లేటు. హెవీ వెయిట్ అండి, ప్రీమియం క్వాలిటీ. మనకి స్మాల్ సైజు ప్లేట్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 250 రూపీస్ పడుతుందండి. 4 ఇంచెస్ అయితే వస్తుంది స్మాల్ సైజు. చూడండి చుట్టూరా అంచు కూడా వచ్చిందండి. నెక్స్ట్ మనకి ఇందులో కొంచెం బిగ్ సైజు హెవీ వెయిట్ అయితే వస్తున్నాయండి. మనకి 4.5 ఇంచెస్ వస్తుందండి ఈ ప్లేటు. ప్రైస్ వచ్చేసరికి 350 రూపీస్ అండి. మనకి బిగ్ సైజ్ వచ్చేసరికి ఇంచుమించుగా 450 గ్రామ్స్ వెయిట్ అయితే వస్తుంది. చాలా సాలిడ్ పీస్ అండి. చూడండి మనకి 5.5 ఇంచెస్ అయితే వస్తుందండి ఇంచుమించుగా. ప్రైస్ వచ్చేసరికి 520 రూపీస్ పడుతుందండి. చాలా సాలిడ్ పీస్లు అండి, చాలా బాగున్నాయి ఇవి. ఈ విధంగా 3 పీస్ సెట్ కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే వెయిట్గా కూడా తీసుకోవచ్చు అండి సింగిల్ సింగిల్గా. నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఎంతగానో అడుగుతున్న ఉర్లీలు అయితే మళ్ళీ రీస్టాక్ చేసామండి. ఇవి మనం 3 in 1 purpose అయితే యూజ్ చేసుకోవచ్చు. చక్కగా మనం ఈ విధంగా విక్ హోల్డర్ వేసుకుని దీపం కింద పెట్టుకోవచ్చండి. లేదంటే మనం స్వామివారి దగ్గర, అమ్మవారి దగ్గర అది ప్రసాదాలు అది కూడా పెట్టుకోవచ్చు. లేదంటే పసుపు కుంకుమ వేసి పెట్టుకోవచ్చు. లేదంటే చిన్న చిన్న విగ్రహాలు ఏవైనా మనం లక్ష్మీ అమ్మవారి విగ్రహాలు అది కూడా చక్కగా ఇందులో పెట్టుకోవచ్చండి. ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి. మనకి ఇప్పుడు ఇవి సైజ్ వచ్చేసరికి ఇందులో చాలా సైజులు వస్తున్నాయి. ఇప్పుడు మనకి 3 ఇంచెస్లో అయితే వచ్చాయండి. ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ 300 అండి ఇవి. నెక్స్ట్ మనకి ఇందులో కొంచెం బిగ్ సైజు, మనం ఇది అఖండ దీపం కింద కూడా యూజ్ చేసుకోవచ్చండి కావాలంటే. ఇప్పుడు బిగ్ సైజ్ వచ్చేసింది మనకి ఒక 250 ml oil వరకు పట్టొచ్చండి. ఇందులో మనకి ఇంచుమించుగా 5 ఇంచెస్ వరకు వస్తుంది. 4.8 ఇంచెస్ ఆ విధంగా అయితే వస్తుందండి. చాలా బాగుంది, లోతు ఎక్కువ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 750 రూపీస్. మిడిల్లో ఈ విధంగా బిగ్ సైజ్ విక్ హోల్డర్ వేసుకుని పెట్టుకోవచ్చండి. ఈ బిగ్ సైజ్ విక్ హోల్డర్ కావాలంటే 80 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బెల్స్ అండి. బెల్స్ కూడా ఇవి ప్రీమియం క్వాలిటీ అండి. సౌండ్ చూడండి చాలా బాగా వస్తాయి. మనకి పైన ఇక్కడ వుడెన్ వస్తుందండి, చాలా బాగుంది చూడండి మోడల్ కూడాని. ఈ బెల్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 750 రూపీస్ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మోస్ట్ డిమాండెడ్ పీస్ అండి ఇవి. చాలా మంది అడిగారు, అసలు ఎంత బాగున్నాయో చూడండి. బ్రాస్లోనే మనకి బాటిల్స్ అండి. మనం ఆయిల్ అది వేసుకోవడానికి అది కూడా యూజ్ చేసుకోవచ్చు. కిచెన్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు, పూజా రూమ్స్లో యూజ్ చేసుకోవచ్చు అండి. కాకపోతే వీటికి పైన ప్రింట్స్ అయితే మారుతాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. చూడండి దీనిపైన మనకి చిన్ని కృష్ణ ఉన్నట్టుగా వచ్చారు.
దీని మీద మనకి ఒక ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చిందండి. ఇవి క్లీనింగ్ కూడా ఈజీ అండి. మనకి ఇక్కడి నుంచి కూడా ఈ విధంగా ఓపెన్ వస్తుందండి. ఇలా కూడా ఓపెన్ చేసుకోవచ్చు. చూడండి, ప్యూర్ బ్రాస్లో అయితే వచ్చేసిందండి. చాలా బాగున్నాయి. మనకు పైన కూడా ఓపెన్ వస్తుందండి ఈ విధంగా. ఈ విధంగా కూడా మనం తీసుకుని ఆయిల్ అది ఏ వేసుకున్నా పెట్టుకోవచ్చండి. చాలా బాగున్నాయండి. న్యూ ప్యాటర్న్. ఈచ్ వన్ వచ్చేసి 650 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పరత్ ప్లేట్లు కూడా చాలా మంది అడుగుతున్నారు. ఈ ప్లేట్ హ్యాండిల్ ప్లేట్ అండి. మనకి ఇప్పుడు మళ్ళీ 8 ఇంచెస్లో కూడా రీస్టాక్ అయ్యాయి. చూడండి, మనకి 8 ఇంచెస్ అయితే వస్తుంది. మనం ఈ లెగ్స్తో సహా ఈ పక్కన హ్యాండ్స్తో సహా చూసుకుంటే 10 ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 650 రూపీస్ అండి. ప్రీమియం క్వాలిటీ, క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది. మనం చక్కగా ప్రసాదం బౌల్స్ అది పెట్టుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి వుడెన్లో ట్రేలు అయితే వచ్చేసాయండి. ఈ ట్రేలు కూడా చాలా డేస్ నుంచి అడుగుతున్నారు. ఇప్పుడు మనకి స్టాక్ వచ్చేసాయి. ఇందులో 2 సైజెస్ అయితే వచ్చాయండి. చూడండి ఎంత చక్కగా ఉందో వుడెన్ ట్రే. మిడిల్లో మనకి brass షీట్ వస్తుందండి. చాలా బాగుంది. మనకి ఇంచెస్ చూసుకుంటే ఈ ట్రే 10.5 11 ఇంచెస్ అండి. పొడవు చూసుకుంటే, వెడల్పు చూసుకుంటే 8 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 650 రూపీస్ అండి. ఇందులో బిగ్ సైజ్ కూడా ఉంది. మనకి బిగ్ సైజ్ చూసుకుంటే 12 ఇంచెస్ అయితే వస్తుందండి. 12 ఇంచెస్ పైన వస్తుంది బిగ్ సైజ్ మనకి. చాలా బాగున్నాయండి. ఈ వెడల్పు చూసుకుంటే బిగ్ సైజు 10 ఇంచెస్ వస్తుంది. మనకి బిగ్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి 750 రూపీస్ అండి. స్మాల్ సైజ్ వచ్చేసరికి 650 రూపీస్. ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చండి మీకు ఎవరికన్నా కావాలంటే, లేదంటే సింగిల్గా కూడా తీసుకోవచ్చు.